అదేంటో చెప్పు ఏం వినపడ్డా అమ్మా ఏంట్రా ఇడ్లీ పెట్టమంటా నీతో ఒక విషయం చెప్పాలమ్మా పని మీద ఉన్నాను కదా మీ నాన్నతో చెప్పు ఆయనతో చెప్పడం కుదరదమ్మా మధ్యాహ్నం చికెన్ ఎప్పుడు చేయమంటావా అయ్యో అది కాదమ్మా పోని రొయ్యలు పులుసు పెడతాలి మో నేను ముఖ్యమైన విషయం మాట్లాడాలంటుంటే నువ్వు రొయ్యలు చికెన్ అంటావేంటి ఏంట్రా నీ గోళ

ఎనక బొరగ సేట్ ఇంటికి వచ్చిందే తనా ఆ తను నన్ను లవ్ చేస్తోందమ్మా ఏమండి టీలో పంచదార సరిపోయిందా అమ్మకి ఏమైనా చూడొచ్చిందా ఏంటి అసలు రియాక్షన్గా కనపడటం లేదు మౌ ఏంటి రా నువ్వు తాగుతున్నా ఆయన పేడ వేస్తున్నారుగా మా మీరెంతో ముఖ్యమైన విషయం చెప్తుంటే అలా వచ్చేస్తాము అరే చెప్పావు కదరా నువ్వు సస్సి లౌచ్ చేసుకుంటారా అదే కదా ఇంకేంటి చౌదరి గారు సూపర్ బిర్యానీ బిర్యానియా అవరు బారో నూరు వర్కొక నీకు సుసికిందనే చౌద్రి గారు చెప్పారు వదునే ఎందుకన్నా వినిపించుకోకుండా మంచి బిర్యానీ పెట్టించారు ఇంత చిన్న మేటర్ చెప్పినందుకే బిర్యానీ పెట్టారే మీ విషయం డీప్ గా చెప్పుంటే ఏమొచ్చా అది మాకేలే లేలేదు నూరు ముసుకొండి మీతో పనుంది చెప్తాను మేలు చూసుకుంటా ఏంటి శాంతి చక్కగా ముస్తాబాయి ఒయ్యారంగా వెళ్తున్నావు చెప్తాను ఇరవై ఐదేళ్లుగా మీరు అంతా చెబుతూనే ఉన్నావుగా ఫిగర్ అదిరిపోతోంది కదూ ఒంటి నిండా సొగురుంచుకొని ఫిగర్ కావాల్సి వచ్చిందా ఏంటి చౌదరి గారు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు బాలు లవ్ చేస్తున్నాడు అబ్బా ఆకులు పేరేంటి ఏంటి మన బాలు ఆ లక్షణంగా రా నీకే కావాలి నేను అంత డబ్బు తీసుకోలేదు నేను డబ్బు ఎవరు అడిగారు నువ్వు మా ఇంటి పిల్లవమ్మా నీకే కావాలన్నా తీసుకెళ్ళు చౌదరి గారి భార్యకి నువ్వు వాళ్ళ ఇంటి కోడలు కాబోతున్నావు అని చాలా సంతోషపడుతుంది నా బంగారు అండి చల్లగా ఉండాలమ్మా అమ్మడు ఇది గొప్పలు తీసుకో మా బాలుకి నువ్వు మంచి జోడి నేను మంచి జోడి కాదా ఏంటి కాకపోతే కొంచెం కలర్ తక్కువ చూసి ఎక్కడ నువ్వు ఎక్కడ మూసుకో మూసుకునే ఉన్నాను కదా ఎందుకలా ఎగురుతావు సరే సరే ఆల్ ది బెస్ట్ బాలు భద్రం అలాగే బాగా చూసుకుంటాలే మీలో మేర నాకు నా కాళ్ళు చేతులు అస్తాలేదాక దేవుడి మీద చాలా మంచోడు చేపలు తీసుకెళ్ళక చేపలు మీకు లేని చేపలా అక్కా మీ బెల్లికి నా జీన్స్ పంది ఇద్దావు గాక కాదు షర్ట్ కూడా తీసిస్తాను సొక్కా మాత్రం ఉదకవు ఏ అక్క ఈ ఏరియాలో బాలుని కొట్టినోడు దొrligeదాకా నిన్ను సొక్కా వేస్తానని ఆ రోజు చేశాను కదా కా కొట్టిందెవరో మా పెళ్ళి రోజు తెలుస్తుంది చూసి నువ్వు బాలుని పల్చేసుకుంటున్నావా అవును ఛ నాను మిసౌతను ససి జేయ్ పద ఏ ఓ పక్కన ఉండు లేవు నేను ఎవరో తెలుసు కదా అయ్యో చెప్తే వినవా నువ్వు సుసి సేటు కోపంగా ఉన్నాడు రేపు ఉదయానికి బెంగళూరుకి ఫ్లైట్ టికెట్ బుక్ చేసి ఉంది బయలుదేరడానికి సిద్ధంగా అన్నీ రెడీ చేస్తాడు ఏంట అక్కల్ ఇంత సడన్ గా నువ్వేం దిగులు పడుకుని నేను చూసుకుంటాను నేను చెప్పాల్సిన పని లేదు ఎందుకో నీకే తెలుసు నేను వెళ్ళండి అంకల్ ఇదిగో చూడు నిన్ను నేనేమీ అనలేనమ్మా ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోమని కాళ్ళు అయ్యా చిన్నపిల్ల కాలు అట్టుకుంటావేంటి నీకేమైనా పిచ్చెక్కిందా నువ్వు ఇక్కడికి వస్తున్నావని తెలిసిన వెంటనే వేసుకున్న అయ్యప్పమాలు కూడా తీసేశానమ్మా నిన్ను నేను గుండెల మీద పెట్టుకుని పెంచానమ్మా నీ మనసు నొప్పించకుండా నిన్ను సంతోషంగా ఉంచాలని ఆశపడ్డాను కానీ ఇప్పుడు నా నోటితోనే నిన్ను వెళ్ళిపోమని బాలను నువ్వు నా కూతురుగా పుట్టుంటే నచ్చేదమ్మా కానీ ఏం చేయగలం చెప్పు సింహాచలం కూతురుగా పుట్టావే చేసిన పాపాలు చాలని మీ నాన్న దగ్గర పని మానేసి ఎక్కడికి వచ్చాను బికార్లా ఉన్న నన్ను ఆదుకుని దారి చూపించిందా చౌదరి గారి ఆ కుటుంబం బాగుండాలి నువ్వు వెళ్ళిపోతే నువ్వు బాగుంటావు బాలు బాగుంటాడు దయచేసి వెళ్ళిపోమ్మా సుశీ ఇప్పుడు ఏమైందనటా దిగాలు పడి కాలనీ లేకుంటా ట్టించుకోకమ్మా అతనొట్టి పిరికోడు ఇలా చూడు మనసు పాడు చేసుకోకు ధైర్యంగా ఉండు బాలు ఉన్నాడు కదా ఆ నేను తప్పటి నుంచి చూస్తున్నాను మాట ఇవ్వనే ఇవ్వడు ఇచ్చాడనుకో ప్రాణం పోయిన మాట తప్పడు ఈ ఏరియాకి సౌదరి గారే పెద్ద మనిషి హార్బర్ చేయదారిపోయినప్పుడు సౌదరి గారు చాలా బాధపడ్డారు అప్పుడు బాలుకి పద్దెనిమిదేళ్లు ఒంటి చేత్తో హార్బర్ ని కైవసం చేసుకున్నాడు మనసులో పెట్టుకుని మెట్రో వాటర్ ట్యాంక్ లీక్ అయినట్టు ఎందుకలా కన్నీలు కారుస్తావు కళ్ళు తుడుచుకో మీ నాన్నే కాదు ఎటువంటి మునగాడొచ్చినా బాలు ముందు నిలబడలేడు సుసి నువ్వు స్ట్రాంగ్ గానే ఉన్నావుగా మనసు మార్చుకోగా లేదు మీ నాన్న వచ్చి బెదిరించగానే బాలు ఎవరో నాకు తెలీదు ఇంతకు ముందు అతన్ని ఎప్పుడు చూడలేదు మాట్లాడలేదు అని వెనక్కి తగ్గవుగా ఇలా చూడు బాలు నీ మీదే ప్రాణాలు ఎట్టుకున్నాడు ఆయన మోసం చేయకు ఏటి మన్ రూమేనా బాత్రూమ్ లో ఎవరు నువ్వు నా బాత్రూమ్ ఎందుకు స్నానం చేస్తున్నావు ఏ చేయకూడదా లేదు అదేం లేదు రూమ్ సూపర్ గా మార్చేశావు నువ్వెందుకు ఇవన్నీ చేయడం నేను కాపురం చేయబోయేది ఇక్కడే కదా అందుకే క్లీన్ చేశాను ఆహా అనుకో రూమా నేనా ఈ టైప్ లో డ్రెస్ చేసుకొని అడిగితే మనసులో తప్పుడు ఆలోచనలు పుడుతున్నాయి చూసి తప్పు చేద్దామా ఏంటి ఏదో కాఫీ తగ్గుతున్నా అవుతుందా కదా ఏ నాతో కామెడీ గేమిడి చేయట్లేదు కదా లేదు స్టాప్ ఈ టవల్ దాటి నువ్వు రాకూడదు నేను రాను మాటలతోనే తేల్చుకుందాం అయ్యో ఓవర్ గా మాట్లాడుతున్నావు నిన్ను వద్దు ఏదో తేడాగా ఉంది ఏడ్ చేస్తానంతే ఏంట్రా నేను ఎంతసేపు మంచి పిల్లలా నటించను నా షాంపూతో స్నానం చేసావా అదా ముఖ్యం తప్పు చేద్దామని ఏమీ చేయవంటే ఏమందా అన్ని తప్పులుగా ఉన్నాయి డాక్టర్ నిన్ను మర్చిపోతామంటున్నారు అంకుల్ నిన్ను ఊరికి వెళ్ళమంటున్నారు

ఇప్పుడు ప్రేమతో నా దగ్గరకు వచ్చావే దాన్నే నమ్ముకో చూసి నాన్నొద్దు పెళ్ళొద్దు అసలు ఏమీ వద్దని ఇంత దూరం తెగించి మనస్ఫూర్తిగా నా దగ్గరకు వచ్చావు చూసావా నిన్నెలా వదురుకుంటాను చూసి అయ్యో ఏంటి చూసే నువ్వు నువ్వు నన్ను తెలియదని చెప్పినా తిట్టినా కొట్టినా బయటకు పోరా కుక్క అని తరివేసినా నేను నిన్ను వదురుకోను చూసి నీకు నమ్మకం లేదా

టైం హలో సుశీ ఎలా ఉన్నావు అమ్మా నేను సుశీని కాదు నా పేరు బాలు చే వాళ్ళ పక్కింట్లో ఉంటున్నాను ఆహా బానే ఉంది నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి చెప్పు నేను సుశీ ఒక్కనొకరం ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకోవాలని ఆ విషయం మాట్లాడడానికి రేపు ఉదయాన్నే బయట బ్యాంగ్లూరు వస్తున్నాను అది అది నేనే మెడ్రస్ వస్తాను అక్కడే రాస్కల్